Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
45 ఏళ్ల కిందట కట్టిన శ్రీశైలం రిజర్వాయర్ ని 30 ఏళ్లుగా ఒక సమస్య వేధిస్తోంది. ఇప్పుడు అది ముదిరి డ్యాం భద్రతనే సవాల్ చేస్తోంది. చూస్తున్నారుగా, ఇదే భారీ గొయ్యి శ్రీశైలం రిజర్వాయర్ ఫ్యూచర్ ని సందేహాస్పదంగా మారుస్తోంది. వరుసబెట్టి నిపుణులు రావడం, పరిశీలించడం, నివేదికలు ఇవ్వడం, వెళ్లడం. ఇప్పుడు సిడబ్ల్యూపిఆర్ సైంటిస్టులు వంతొచ్చింది. ఇందుకే శ్రీశైలం డ్యాం భద్రమేనా? ప్లంజ్ పూల్ సమస్యకి తెరపడే మార్గం ఎక్కడా?
శ్రీశైలం రిజర్వాయర్ రాష్ట్రంలోనే అత్యంత కీలకమైన జలాశయాల్లో ఒకటి. లక్షలాది ఎకరాల సాగుకు ప్రధాన ఆధారమైన కీలకమైన ప్రాజెక్టును ఎన్నో ఏళ్లుగా వేధిస్తోంది ప్లంజ్ పూల్ సమస్య. దీంతో భవిష్యత్తులో డ్యాం భద్రతకే ప్రమాదం తప్పదన్న హెచ్చరికల నేపథ్యంలో యంత్రాంగం అప్రమత్తమైంది. National dam safety authority chairman నేతృత్వంలో స్పెషల్ టీం వచ్చి శ్రీశైలం జలాశయాన్ని పరిశీలిస్తోంది. అత్యవసరంగా చేపట్టవలసిన పనులపై ప్రభుత్వానికి నివేదికలు సమర్పించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జలాశయంపై దృష్టి సారించింది. ప్లంజ్ పూల్ సమస్యకు సంబంధించి సర్వే కోసం 14.7 కోట్ల నిధులు కూడా విడుదల చేసింది. ఇటు డ్యాం భద్రతపై ప్రత్యేక దృష్టి సారించిన సీఎం చంద్రబాబు ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవలే సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ జలాశయాన్ని సందర్శించి ప్రస్తుతం డ్యాం భద్రతకు ఎలాంటి ముప్పు లేదని భరోసా ఇచ్చింది. కానీ డ్యాం ముందు భాగంలో 12 సిలిండర్లు దెబ్బతిన్నట్లు గుర్తించి వాటి రీప్లేస్మెంట్ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం పూణేకు చెందిన central water power research station శాస్త్రవేత్తల బృందం సభ్యులు డ్యాంను పరిశీలిస్తున్నారు. ప్లంజ్ పూల్పై మ్యాథమెటికల్ సర్వే ద్వారా లోతును, వెడల్పును కొలుస్తున్నారు.
మనకి సిడబ్ల్యూపిఆర్ఎస్ పూనా నుంచి ఈవేళ ఒక 5 సైంటిస్టుల బృందం వచ్చింది. వారు బ్యాథోమెట్రిక్ సర్వే అనే సర్వేని నిర్వహించి మనకి ప్లంజ్ పూల్ ఎంత లోతుంది, ఎంత వెడల్పు ఉంది, ఇంతకుముందు 2018 నుంచి ఇప్పటివరకు ఎలా లోతు పెరిగిందా మొదలు వివరాలన్నీ కూడా నోట్ చేసుకుని ఆ సర్వే ద్వారా కండక్ట్ చేస్తారు. దాన్ని బట్టి మనం ఫర్దర్ దానికి రెక్టిఫై ఆ సమస్య పరిష్కరించడానికి ఏం చేయాలన్నది తమ సూచనలు, పరిష్కారాలు కూడా మనం వాటిని తీసుకోవడం జరుగుతుంది.
అసలేమిటి ప్లంజ్ పూల్? శ్రీశైలం డ్యాం ఉనికిని ఎందుకు సవాల్ చేస్తోంది? భారీ వర్షాలు, వరదల కారణంగా శ్రీశైలం డ్యాం ముందు భాగంలో లోతైన గుంత పడింది. గేట్లెత్తినప్పుడు నీటి ప్రవాహానికి అడ్డంగా భారీ గొయ్యి ఏర్పడి ప్రమాదకరంగా మారుతుంది. ఈ తరహా గొయ్యిని ఇరిగేషన్ భాషలో ప్లంజ్ పూల్ అని పిలుస్తారు. 45 మీటర్ల లోతు, 270 మీటర్ల వెడల్పు, 400 అడుగుల పొడవును విస్తరించింది. 1996లో వచ్చిన భారీ వరదలతో ఏర్పడిన గొయ్యి ఆ తర్వాత 2009 నాటి వరదలతో మరింత విస్తరించింది. 25 లక్షల క్యూసెక్కుల వరద రావడంతో శ్రీశైలం డ్యాం ఓవర్ఫ్లో అవ్వడం అప్పట్లో సంచలనమైంది. శ్రీశైలం డ్యాం గేట్ల ముందు ఏర్పడిన ఈ గొయ్యి పునాదుల వరకు విస్తరిస్తే డ్యాం కొట్టుకుపోయే ప్రమాదం ఉంది అన్నది ఆందోళన. CWC, National Dam Safety Authority, Water Man of India, National Institute of Oceanography సంస్థలు సైతం ఈ మేరకు రిపోర్ట్స్ ఇచ్చాయి.